Welcome to our channel. ఈసారి అత్యంత శక్తివంతమైన దీపావళి శనిదేవుని యొక్క ఆశీస్సులు రాశిలో జాక్పాట్ కొట్టబోతూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ ఏడాది దీపావళి రోజున శనిదేవుడు మీనరాశిలో తిరోగమనంలో చెందుతాడు. ఈ సమయంలో అరుదైన గ్రహాల కలయిక కొన్ని రాశుల వారికి ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు ఇస్తుంది. ఈ జాబితాలో మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల కదలిక సమయంలో ప్రతి ఒక్క అంశం ప్రభావితం అవుతుంది. ఈ నేపథ్యంలో దీపావళి వంటి ప్రధాన పండుగ సమయంలో వీటి ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది. దీపావళి పండుగను 20న జరుపుకోబోతూ ఉన్నాము. ఇదే సమయంలో కర్మలకు న్యాయానికి అధిపతి అయిన శనిదేవుడు మీనరాశిలో తిరోగమనంలో సంచారం చేస్తాడు. చాలా కాలం తర్వాత జరిగే ఈ యొక్క అరుదైన సంఘటన కారణంగా ఈ రాశుల వారికి విశేష ప్రయోజనాలు వస్తాయి. ఈ కాలంలో ధనలక్ష్మి శనిదేవుని యొక్క ఆశీస్సులతో విశేష లాభాలు రాబోతూ ఉన్నాయి. ధనలక్ష్మీదేవి శనిదేవుని ఆశీస్సులతో ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. వ్యాపారులకు జాక్పాట్ కలిగే అవకాశం ఉంది. ఈ సందర్భంగా దీపావళి నాడు ఏర్పడే శనియోగం ఏ రాశి వారికి అదృష్టాన్ని తీసుకువస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. రాశి వారికి శని దీపావళి వేళ శనిగ్రహం తిరోగమనంతో అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మీ ఆర్థిక స్థితి బలోపేతం అవుతుంది. మీకు కావాల్సిన బకాయిలు తిరిగి పొందే అవకాశం ఉంది. మీ కోరిక నెరవేరే అవకాశం ఉంది. ఉద్యోగులకు ప్రమోషన్స్ వస్తాయి. కెరీర్ పరంగా మంచి పురోగతి ఉంటుంది. మిథున రాశి వారికి దీపావళి వేళ వ్యాపారంలో మంచి లాభాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ కాలంలో మీరు గణనీయమైన ప్రయోజనాలు పొందుతారు. అంతేకాదు కొత్త ఒప్పందాలు లేదా పెట్టుబడులకు లాభాల అవకాశం ఉంది. ఉద్యోగులకు ప్రమోషన్స్ శుభవార్తలు వింటారు. నిరుద్యోగులకు ఉద్యోగం రాబోతుంది. అంతేకాదు ఈ కాలంలో కోర్టు సంబంధిత విషయాల్లో ఎన్నో విజయాలను పొందబోతూ ఉన్నారు. మకర రాశి వారికి దీపావళి వేళ శనిదేవుని తిరోగమనంలో ఉండటం వల్ల సానుకూల ఫలితాలు వస్తాయి. ఉద్యోగులకు వ్యాపారులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. కొత్త ఆస్తి, వాహనం లేదా ఇల్లు కొనే అవకాశం ఉంది. వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటారు. జీవిత భాగస్వామితో మీ సంబంధంలో కొత్త శక్తి నిండి ఉంటుంది. మొత్తానికి అద్భుతంగా ఉంటుంది. కుంభరాశి వారికి శనిదేవుని ప్రత్యేక ఆశీస్సులు వస్తాయి. ముఖ్యంగా దీపావళి వేళ శని తిరోగమన కారణంగా ఈ రాశి వారికి గణనీయమైన ప్రయోజనాలు వస్తాయి. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. ఊహించిన వనరుల నుంచి డబ్బును పొందే అవకాశం ఉంది. పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే సమయం అనుకూలంగా ఉంటుంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.